మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
మనం వాడిపడేసే ప్లాస్టిక్ బాటిళ్లతో అనేక ఆవిష్కరణలు చేయవచ్చని విన్నాం, పలుమార్లు చేసినవి చూశాం. కానీ రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల పురపాలక సిబ్బంది బాటిళ్లతో ఏకంగా ఓ చిన్నపాటి పడవను తయారు చేసి వివిధ పనులకు వాడుతున్నారు. ఏటా భూమిపై పేరుకుపోతున్న ప్లాస్టిక్ పునర్వినియోగంపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఓ మంచి కార్యక్రమానికి నడుం బిగించి అబ్బురపరుస్తున్నారు.
ప్లాస్టిక్ పునర్వినియోగంపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు వినూత్న ఆలోచనతో అక్కడి అధికారులు కదం తొక్కారు. వాడి పాడేసిన ప్లాస్టిక్ బాటిళ్లను ఒక కూర్పుగా చేసి వాటితో ఏకంగా ఓ చిన్నపాటి పడవను తయారు చేశారు. అంతేకాక దాన్ని వివిధ ప్రభుత్వ కార్యక్రమాలకు వినియోగిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ పురపాలక సంఘ అధికారులు, సిబ్బంది వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా సంయుక్తంగా ఆ పడవను రూపొందించినట్లు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ, పరిశుభ్రతలో పురపాలికను అగ్రస్థానాన నిలపడమే కాకుండా ప్రజలకు ప్లాస్టిక్పై మరింత అవగాహన కల్పించడమే తమ ధ్యేయమని అధికారులు వివరించారు. నిరుపయోగమైన ప్లాస్టిక్ బాటిళ్లతో తయారు చేసిన ఆ పడవను వినాయక నిమజ్జన వేడుకలు, వరదల సమయంలో ఉపయోగపడేలా రూపకల్పన చేశారు. వాడేసిన ట్యూబులు, కర్రలు వంటి వస్తువులతో నిత్య జీవితంలో ఉపయోగపడే పడవను రూపొందించడం ఆనందకరమన్నారు. ప్లాస్టిక్ పునర్వినియోగంపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఇదో మంచి ప్రయత్నమని అభిప్రాయపడ్డారు. ప్రజలు పర్యావరణం కోసం వినూత్న ఆలోచనలు చేసి వాటిని అమల్లోకి తేవడంలో తుర్కయాంజల్ పురపాలక సిబ్బంది మంచి ఉదాహరణగా నిలిచారని స్థానికులు కొనియాడారు.